ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 30 తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద కోరికలు అయితే ఈ రోజున అయితే తీరబోతున్నాయి. ఎందుకు ఈ రోజున ఈ యొక్క కుంభరాశి వారికి కోరికలు తీరబోతున్నాయి అంటే వీరికి గ్రహస్థితులు అనేవి చాలా బలంగా ఉండటం, అలాగే శనేశ్వరుడు అధిపతి కాబట్టి శనేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉండటం వల్ల ఇలాంటి అద్భుతాలు అయితే వీరు చూస్తారని చెప్పుకోవచ్చు. మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో అయితే బలంగా అయితే ఫలించడం అనేది జరుగుతుంది. కనుక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే అయితే తొలగించబడుతుంది. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశిలో ఉండే వారి మంచి గుణాలు అయితే చాలా ఉంటాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వీరికి నచ్చుతూ ఉంటుంది. ఇక దానివల్ల వీరికి చాలామంది కూడా శత్రువులు ఉంటారు. ఇక వారి నుండి కూడా దూరం అవుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు చిన్న వయసులో నుంచి ఎంతో కష్టపడినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. ఎప్పుడు కూడా సమాజంలో మంచి గౌరవం పొందాలి, మంచి జీవితం ఉండాలి, మంచి జీవితాన్ని గడపాలి అనుకుంటారు. ఇక ఈ కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ యొక్క రాశి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఎలాంటి శని నుండి విముక్తి లభిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలైతే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులైతే జరుగుతాయి. ఇక ఈ రాశి వారు చాలా తెలివైన వారు. వీరికి గుండె ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఇతరులకు చెప్పి వారి యొక్క సమస్యను చెప్పుకొని ఇష్యూ చేసుకోరు. వారికి ఎలాంటి సమస్య ఉన్నా వారే ముందుగా నిలబడి ధైర్యంతో మంచి నిర్ణయాలతో ఆ యొక్క సమస్యను అనేది ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది వారే పరిష్కరించుకుంటారు. ఇక వీరు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా వీరు చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా ఎవరు కూడా నేనున్నాను అని కూడా ఎవరు కూడా ధైర్యం చెప్పరు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏదైతే చేయాలనిపిస్తే అదే చెయ్యండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఎప్పటి వరకు కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండటం వల్ల ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక గ్రహాలు అనేవి అనుకూలిస్తాయి కాబట్టి మీకు చక్కటి అదృష్టం అనేది వరించబోతుంది. ఇక ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీరు బాధల్లో ఉంటే ఒక్కరు కూడా వీరి దగ్గరికి రారండి. ఒక్కరు కూడా వీరికి హెల్ప్ చెయ్యరు అని చెప్పుకోవచ్చు. ఏ బాధ వచ్చినా కూడా వీరే సాల్వ్ చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ వీరి జీవితంలో అయితే చాలా కష్టాలను అయితే అనుభవించారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా వీళ్ళు ఏంటంటే ఎప్పుడు తోడుగా ఉంటారు. ఈ రాశివారు మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. మంచి ఓపిక ఎక్కువగా, వీళ్లకు ధైర్యం కూడా ఎక్కువగా. ఎప్పుడు కూడా నా కాళ్ళ మీద నేను ఉండాలి, ఒకరు బతుకుంటే చూసి ఓర్వలేనితనం, కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి ఈ యొక్క కుంభరాశి వారికి అస్సలు రానే రావని చెప్పుకోవచ్చు. వాస్తవానికి చెప్పాలి అంటే ఈ యొక్క కుంభరాశి వారి మంచి మనస్తత్వంతో పాటు మంచి ఆలోచన కూడా బాగుంటుంది కదా. ఎంత మంచి ఆలోచన ఉంటుందో అంత పెద్ద హృదయం ఉంటుందని అలాంటి స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. అంటే మంచి వ్యక్తులండి. మోసం చేసినా సరే పోనీలే మన వాళ్ళే కదా అని వాళ్ళు బాగుంటారు అని కదా నేను హ్యాపీగా అన్నట్లుగా ఉంటారు. ఇక ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఇక ఈ వ్యక్తులు వాళ్ళ ఫేస్ చూస్తేనే అర్థం అయిపోతూ ఉంటుంది. మొహం చూసిన వీళ్ళు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పొచ్చు. అంత మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. దేవుడు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే వీరు ఎవరినైనా చూస్తే ఆ వీళ్ళ గురించి వాళ్ళు ఎదుటి వారు ఏమనుకుంటున్నారని చెప్పేసి టాలెంట్ వీరిలో ఉంటుంది. ఇక అలానే కాకుండా వీరికి మనిషి భవిష్యత్తు ఉండబోతుంది. మంచి భవిష్యత్తు వీరి జీవితంలో అయితే వీరు చూడబోతున్నారు. ఇక ఈ రోజున బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా మంచి ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. ఎంత కష్టపడతారో అంతకు రెట్టింపు ఫలితాన్ని అయితే పొందగలుగుతారని చెప్పచ్చు. అలానే కాకుండా ఈ రాశి వారికి అయితే మనం చెప్పాలి అనండి, సమస్యలు తీరబోతున్నాయి. సమస్య నుంచి విముక్తి లభించబోతుంది. ఇక ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో అదృష్టాలు అయితే రాబోతున్నాయి. ఏ పని చేసినా కూడా జీవితంలో మంచి విజయాన్ని అయితే పొందబోతున్నారు. ఇక మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మీ జీవితం మొత్తం చక్కగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల మీకు మంచి లైఫ్ అనేది రాబోతుంది. మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మీ కోరికలు అనేవి ఆ స్త్రీ వల్ల నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వారు మీ జీవితంలోకి రావడం మీరు చేసుకున్న గొప్ప అదృష్టం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ స్త్రీ వల్ల తీర్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులకి మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యలో ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే వచ్చేసి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా బాగుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. వ్యాపారంలో ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అటువంటి మంచి లాభాలు అయితే పొందుతారు. ఇక ఈ రోజున మంచి ఫలితాలు, మీ యొక్క కోరికలు అనేవి ఆ స్త్రీ వల్ల అయితే నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారికి నవంబర్ 30 తేదీన ఆదివారం రోజున అయితే మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అయితే జరగబోయేది మాత్రం ఇదే. ఎందుకంటే వీరికి గ్రహాలు అనుసరించడం వల్ల ఎలాంటి అద్భుతమైన కోరికలు అయితే వీరికి తీరబోతున్నాయి. ఎక్కడలేని అదృష్టం అనేది వీరికి స్వంతమైతే కాబోతుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు.